అందరికీ వందనాలండి. మరి ఈ సమయంలో ఫేస్ టు ఫేస్ వచ్చిన కుటుంబ శుభం ఫెలోషిప్ వారికి, అలాగే ఆన్లైన్లో వీక్షిస్తున్న వారికి కూడా మా శుభాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి ప్రభువుకి ఇచ్చిన ఈ సాయంత్రకాల సమయాన్ని బట్టి ప్రభువుకి ముఖ్యంగా thanks చెప్పుకుంటూ మరి ఈ బైబిల్ స్టడీకి మరి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. మరి ఈ సమయం మందు బైబిల్ రీడింగ్ సమూయేలు రాసిన మొదటి గ్రంథం ఇరవై ఐదు అధ్యాయం ఒకటో వచనం నుంచి పన్నెండో వచనం వరకు చందు వచ్చి చదువుతారు.
సమూయేలు రాసిన మొదటి గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఒకటి నుండి పన్నెండవ వచనాలు. సమూయేలు మృతి నొందగా ఇశ్రాయేలీయులందరూ కూడుకుని అతడు చనిపోయెనని ప్రలాపించుచు రామాలోనున్న అతని ఇంటి నివేశములో అతని సమాధి చేసిన తరువాత దావీదు లేచి పారాను అరణ్యమునకు వెళ్ళెను. కర్మేలులోని మాయోనునందు ఆస్తిగలవాడొకడు కాపురముండెను. అతడు బహుభాగ్యవంతుడు. అతనికి మూడు వేల గొర్రెలను వెయ్యి మేకలను ఉండెను. అతడు కర్మేలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకై పోయి ఉండెను. అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు. ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను. అయితే చర్యలను బట్టి చూడక నాబాలు మోటువాడును దుర్మార్గుడునై ఉండెను. అతడు కాలేబు సంతతివాడు. నాబాలు గొర్రెల బొచ్చు కత్తెర వేయించుచున్నాడని అరణ్యమందున్న దావీదు విని తన పనివారిలో పది మందిని పిలిచి వారితో ఇట్లనెను, మీరు కర్మేలునకు నాబాలు నొద్దకు పోయి నా పేరు చెప్పి కుశల ప్రశ్నలు అడిగి ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక అని పలికి ఈ వర్తమానము తెలియజెప్పవలెను. నీ యొద్ద గొర్రెల బొచ్చు కత్తిరించు వారున్నారన్న సంగతి నాకు వినపడెను. నీ గొర్రెల కాపరులు మా దగ్గర నుండగా మేము వారికి ఏ కీడును చేసి ఉండలేదు. వారు కర్మేలులో నున్నంతకాలము వారిదేదియు పోగొట్టుకొనలేదు. నీ పనివారిని నీవు అడిగిన ఎడల వారు అలాగు చెప్పుదురు. కాబట్టి నా పనివారికి దయచూపుము. శుభదినమున మేము వచ్చితిమి గదా, నీకిష్టము వచ్చినట్టు నీ దాసులకును నీ కుమారుడైన దావీదునకు ఇమ్ము. దావీదు పనివారు వచ్చి అతని పేరు చెప్పి ఆ మాటలన్నిటినీ నాబాలునకు తెలియజేసి కూర్చుండగా నాబాలు, దావీదు ఎవడు? యెషయి కుమారుడెవడు? తన యజమానులను విడిచిపోయిన దాసులు ఇప్పుడు అనేకులున్నారు. నేను సంపాదించుకొనిన అన్నపానములను నా గొర్రెల బొచ్చు కత్తిరించు వారి కొరకు నేను వధించిన పశుమాంసమును తీసి నేను బొత్తిగా ఎరగని వారికిత్తునా అని దావీదు దాసులతో చెప్పక, దావీదు పనివారు వెనుకకు తిరిగి దోవ పట్టుకొని పోయి అతనికి ఈ మాటలన్నీయు తెలియజేసిరి.
Thank you Chandu. మరి ఈ సమయం మందు బైబిల్ స్టడీ తీసుకుంటాకి రాజీవ్ గారిని మరి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మరి ఆల్రెడీ టూ వీక్స్ చెప్పారు, ఆల్రెడీ ఇండియా వచ్చి టూ వీక్స్ ఆల్రెడీ మనకి కొన్ని విషయాలు చెప్పారు. ఆ విషయాలు మరి మనందరం విన్నాం కాబట్టి మరొక అవకాశం ప్రభు ఇచ్చారు. ఇచ్చినందుకు మరి విన్న మాటలు మరొకసారి వింటాకి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి రాజీవ్ గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
మరి మరొకసారి దేవుని వాక్యం పంచుకునే అవకాశం కలుగజేసినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, అదేవిధంగా కుటుంబ శుభము ఫెలోషిప్ మెంబర్స్ అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you uncle. మరి వాక్యంలోకి వెళ్ళక ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం మనము. మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి మేము ఈ సాయంకాల సమయంలో మేము కూడుకొని మీ వాక్యం ధ్యానించే అవకాశం కలుగు చేసినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం దేవా. ఎంతోమందికి ఇలాంటి భాగ్యం కలగలేదు దేవా. ఉన్న అవకాశాన్ని కూడా వాళ్ళు ఉపయోగించుకోవట్లేదు దేవా. కానీ మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము ఉపయోగించుకునే మాకు ఆ సుబుద్ధి ఇచ్చినందుకు కూడా మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను దేవా. ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు దేవా. మరి ఇక్కడ ఫేస్ టు ఫేస్ అటెండ్ అవుతున్న వారు, అదేవిధంగా ఆన్లైన్ అటెండ్ అవుతున్న వారు అందరూ కూడా ఈ వాక్యం ధ్యానిస్తున్నప్పుడు వారితో ఉండండి దేవా. మరి వారి యొక్క మా యొక్క తలంపులన్నీ కూడా మీ వాక్యం మీదే ఉంచుకుని మేము కాన్సన్ట్రేట్ చేసి నేర్చుకోవాల్సిన నేర్చుకునే అవకాశం కలుగజేస్తాను నమ్ముచు, మరి నా నోటి మాటలను నా హృదయ ధ్యానములు మీకు అంగీకారం ఉండేటట్టు చేస్తాను నమ్ముచును. వీటంటిని యేసుక్రీస్తు వారి పేరిట నేను వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు యాక్చువల్గా నేను ఒక విధంగా చెప్పాలంటే ఈ Bible study mostly suitable for men అని చెప్పచ్చేమో. నేను చదివిన ఫస్ట్ శామ్యూల్ ట్వంటీ ఫిఫ్త్ చాప్టర్లో వన్ టు ట్వెల్వ్ వర్సెస్ చూస్తే మనకి నాబాల్ గురించి ఉంది, అదేవిధంగా ఆయన వైఫ్ గురించి కూడా ఉంది మనకి. కానీ మోస్ట్లీ నేను I want to concentrate on Nabal's character. మనము ఏ విధంగా అవి చేయకూడదు యాజ్ చిల్డ్రన్ ఆఫ్ గాడ్ మనం చూద్దాము. మనము ఒక మంచి ఫాదర్గా ఉండాలన్నా, మంచి హస్బెండ్గా ఉండాలన్నా, లేకపోతే మంచి ఫ్రెండ్గా ఉండాలన్నా ఈ యొక్క నాబాల్ యొక్క ఎగ్జాంపుల్కి మనం దూరంగా ఉండాలి.
మనము బైబిల్లో చాలామందిని చూస్తూ ఉంటాము. చాలామంది లూజర్స్ ఉన్నారు బైబిల్లో. అదేవిధంగా చాలామంది మరి వారు చేసిన తప్పును గ్రహించి వాళ్ళు రిపెంట్ అయ్యి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు వారు మరొకసారి నూతన మార్గంలో నడవగలిగారు వాళ్ళు. ఒక విధంగా మనం చూస్తే we should be happy that Bible అందరినీ వైట్ వాష్ చేయదు. మనుషుల యొక్క తప్పుల్ని కూడా క్లియర్ కట్గా బైబిల్లో తెలియజేస్తూ ఉంటారు. మరి ఆ తప్పులు చేసిన వారు తెలుసుకుని రిపెంట్ అయినప్పుడు వారికి మరొకసారి ఛాన్స్ దేవుడు ఇవ్వటం మనం చూస్తున్నాము. లూజర్స్ లిస్ట్ చూస్తే మనము యాడమ్ను కూడా లూజర్ అనుకోవచ్చు మనము. అన్ని ప్రొవైడ్ చేశాడు దేవుడు. మరి ఎవ్రీ డే ఆ సహవాసం కూడా ఉండింది. అలాంటిది చిన్న స్టూపిడ్ మిస్టేక్ అని చెప్పొచ్చు మనము. అదేవిధంగా Cain, Esau, Saul, Judas Iscariot వీళ్ళందరూ కూడా they had all the facilities. అంత అంత అవకాశం దేవుడు ఇచ్చారు. దేవుని సన్నిధిలో వీళ్ళు గడపగలిగారు. కానీ they lost that because of their mistakes. కానీ మనము రిపెంట్ అయితే మాత్రము we can really be coming back to God. ఆయన సెకండ్ ఛాన్స్ ఇస్తారు. ఈ పర్టికులర్ వ్యక్తి ఉన్నాడు చూసారా, దిస్ బా పర్సన్ నాబాల్, అతని యొక్క స్టూపిడిటీ వేరే రేంజ్లో ఉందని చెప్పొచ్చు మనం. మనము చదివిన వాక్యంలో మరి అతని గురించి చూస్తున్నాము. ఏమనుందంటే ఆ థర్డ్ వర్స్ చూస్తే మనము, అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబిగైలు. ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయ్యుండెను. అయితే చర్యలను బట్టి చూడగా నాబాలు మోటువాడును దుర్మార్గుడునై ఉండెను. అతడు కాలేబు సంతతివాడు. ఫస్ట్ థింగ్ నాబాల్లో మిస్టేక్ మనకేం కనపడుతుందంటే తన దేవుణ్ణి ఆనర్ చేయలేదు. He did not honour God. Nabal entrepreneur, తన ఒక వ్యాపారి అని చెప్పొచ్చు కదా. తనకి ఎంత నేను చూస్తున్నాం మనము, తనకున్న ఆస్తి మనం చూస్తే ఈ కాలంలో కరోడ్పతి అని చెప్పొచ్చాము.
అంటే ఈ కాలంలో we count by money. ఆ కాలంలో ఇలాగే గొర్రెలు, మేకలు, ఎద్దులు, వాటి క్యామల్స్ ఎన్ని ఉన్నాయి ఇలా క్యాలిక్యులేట్ చేసేవాళ్ళు. ఇతని పే పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. అతనికి మూడు వేల గొర్రెలను వెయ్యి మేకలను ఉండెను అని చూస్తున్నాం మనం. He was quite rich, he was prosperous. కానీ తను గమనించినట్లయితే మనము తనంత ప్రాస్పర్ అవుతున్నప్పుడు కూడా దేవునికి ఇవ్వాల్సిన ఆనర్ తను దేవునికి ఇవ్వలేదని మనం చూస్తున్నాము. తన అక్కడ మనం చూస్తున్న మూడో వచనంలో మోటువాడును దుర్మార్గుడై ఉండెనని చూస్తున్నాం. తన బిహేవియర్ అండ్ మేబీ ఆ బిజినెస్ డీలింగ్స్లో కూడా ఫెయిర్గా ఉండలేదేమో అతను. మరి హార్ష్గా ఈవిల్గా తను బిహేవ్ చేస్తూ ఉండేడేమో, గొప్పలు చెప్పుకుంటూ ఉండాడు. మనం చూస్తుంటాం, తర్వాత చూస్తాం మనం. దావీదు తన దగ్గరికి మనుషుల్ని పంపించినప్పుడు దేవుని యొక్క రాజ్యం గురించి కానీ దేవుని యొక్క హెల్ప్ గురించి కానీ తను ఆలోచించకుండా వాళ్ళని వెనక్కి పంపిస్తాం మనం చూస్తున్నాం. తన గురించి he was very selfish. So first thing is Nabal did not honour God. Next విషయం ఏంటంటే Nabal didn't listen to his wife. ఇది మేల్ షావనిజం అనొచ్చేమో. మరి చాలామంది హస్బెండ్స్ ఇది జరుగుతుంటుంది, ఈవెన్ క్రిస్టియన్ ఫ్యామిలీస్లో జరుగుతుంది ఇది. నేను హెడ్ ఆఫ్ the family, అందుకని చెప్పి నేను చెప్పిన మాటే చల్లాలి అనుకుంటూ ఉంటారు. మరి నాబాల్ విషయంలో కూడా మనం ప్రీవియస్గా మరి వైఫ్ ఎన్ని సలహాలు ఇచ్చిందో మనకు తెలియదు, ఏది పాటించలేదేమో అతను. ఎందుకంటే ఇక్కడ చూస్తే అబి అబిగేల్ గురించి ఏమనుంది, సుబుద్ధి గలదై అని ఉంది. సుబుద్ధి గల వైఫ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మంచి సలహాలు ఇచ్చి ఉంటుంది. బట్ అతను అతని వైఫ్ యొక్క మాటలు వినలేదు. తర్వాత మనము తర్వాత వచనాల్లో చూస్తే దావీద్ దగ్గరికి వెళ్ళి ఆవిడ అబిగేల్ బతిమాలుతుంది, నా హస్బెండ్ని స్పేర్ చేయి, తన మూర్ఖుడని చెప్పి. మనం అది we can see that in I think thirty third verse, అదే అధ్యాయంలో. ఆవిడికి ఆ డిజర్న్మెంట్ అనేది ఉండింది, ఏది మంచి ఏది చెడు అనేది ఆవిడ ఆలోచించగలుగుతుండింది. కానీ నాబాల్ మాత్రము ఆ వైఫ్ యొక్క విజ్డమ్తో బెనిఫిట్ పొందలేదు. అతను వైఫ్ని ఇగ్నోర్ చేశాడు. ఆవిడ బహుశా చాలా స్పిరిచువల్ ఉమెన్ అయి ఉంటుంది.
దావీదు మిస్టేక్ చేసేవాడు ఆవిడ గనక వెళ్ళి ఆపకపోయి ఉంటే. ఈవిడ వెళ్ళి దావీదుని ఆ మిస్టేక్ చేయకుండా ఆపింది కూడా, అది గమనిస్తున్నాం మనం. మూడో విషయం ఏంటంటే Nabal never broke free from his sinful nature. తన యొక్క సిన్ఫుల్ నేచర్ నుండి తను ఎప్పుడు బ్రేక్ ఫ్రీ అవుదామని ఎప్పుడు ఆలోచించలేదు అతను. కానీ అబిగేల్ వెళ్ళి డేవిడ్ని నాబాల్ని అటాక్ చేయొద్దని చెప్పి చెప్పడం మనం చూస్తున్నాం. మనం అది ట్వంటీ ఫిఫ్త్ వర్స్ చూద్దాం, అదే బైబిల్ అధ్యాయంలో ట్వంటీ ఫిఫ్త్ వర్స్. నా ఏలినవాడ, దుష్టుడైన ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు, అతని పేరు అతని గుణములను సూచించుచున్నది. అతని పేరు నామా నాబాలు, మోటుతనము అతని గుణము. నా ఏలినవాడు పంపించిన పనివారు నాకు కనబడలేదు. సో ఈవిడ వెళ్ళి నాబాలు వైఫ్ వెళ్ళి డేవిడ్తో రిక్వెస్ట్ చేయడం, బెగ్ చేయడం మనం చూస్తున్నాము. నాబాలు మాత్రము తన పాత పద్ధతిని మార్చుకోలేదు. అదే ఆరోగెంట్ బిహేవియర్, అదే పాంపస్ బిహేవియర్, అదే సెల్ఫిష్ బిహేవియర్. డేవిడ్ యొక్క సర్వెంట్స్ వెళ్ళి అడిగినప్పుడు హెల్ప్ చేయలేదు అతను, చేంజ్ అవడానికి ఇష్టపడలేదు అతను. నాలుగో పాయింట్ మనం చూసినట్లయితే నాబాల్ యొక్క అడిక్షన్స్ అతన్ని కంట్రోల్ చేస్తూ ఉండినాయి. మనం అది ఆ బై వర్సెస్లోనే మనం చూస్తాము. ఆ వర్సెస్లో మనం ఏం చూస్తున్నాం ఒకసారి గమనించినట్లయితే, తర్వాత ఆ నైట్కి తన బాగా నాబాల్ డ్రింక్ చేసి ఏం చేస్తున్నాడో తెలియని పరిస్థితిలో ఉండాడు అతను. ఒకసారి ఆ వర్సెస్ చూద్దాం మనము. ముప్పై ఆరో వచనం చూద్దాము. First Samuel twenty five thirty six. అబిగేయులు తిరిగి నాబాలు వద్దకు రాగా రాజులు విందు చేసినట్లు అతడు ఇంటిలో విందు చేసి త్రాగుచు బహు సంతోషించుచు మత్తుగా నుండెను గనుక తెల్లవారు వరకు ఆమె అతనితో కొద్ది గొప్ప మరేమియో చెప్పక ఊరకుండెను.
సో తన యొక్క ఎడిక్షన్స్ మనం చూస్తే ఆరోగెంట్ బిహేవియర్ కూడా ఎడిక్షన్ అని చెప్పొచ్చు, ప్రైడ్ అనేది ఒక ఎడిక్షన్ అని చెప్పొచ్చు, నెక్స్ట్ మద్యపానం అని చెప్పొచ్చు మనం, అది కూడా ఒక ఎడిక్షన్గా చూస్తున్నాం మనం ఇక్కడ. తన త్రాగుచు మత్తుగా ఉండాడు అతను. అబిగెయిల్ వెళ్ళి డేవిడ్ని అటాక్ చేయొద్దని చెప్పి ఆపి వెనక్కొచ్చి నాబాలుకి చెప్దాం అనుకుంటే వినే పరిస్థితిలో ఉండలేదు అతను. తను ఏం చేస్తున్నాడు తను తెలియని పరిస్థితిలో ఉండాడు అనమాట. He he was so drunk. Morning వరకు ఆవిడ వెయిట్ చేయాల్సి వచ్చింది. సో నాబాలకి ఈ ఆల్కహాల్ అనేది ఒక ఎడిక్షన్గా తనకు ఉండింది. It was his choice. అది తీసుకోవడం వల్ల తన ఇంకా ఆ నైట్ ఏమి చేయలేకపోతూ ఉండేడు, ఏం చేస్తుండే ఊహలో ఉండలేదని చెప్పొచ్చు మనం. ఆ హ్యాబిట్ని కూడా తను మానుకోలేకపోతూ ఉండాడు. ఇంకోటి గమనించినట్టే లాస్ట్ది మనము నాబాలకు చాలా హార్డ్ హార్ట్ ఉండిందని చెప్పొచ్చు మనం. అబిగేల్ వెళ్ళి డేవిడ్ని ఆపినప్పుడు అక్కడ మనం చూసినట్లయితే ముప్పై ఏడో వచనం ఒకసారి చూద్దాము. ఉదయం ఉన్న నాబాలు నాకు మత్తు తగ్గినప్పుడు అతని భార్య అతనితో ఆ సంగతులను తెలియజెప్పగా భయము చేత అతని గుండె పగిలెను, అతడు రాతి వల్లే బిగుసుకొని పోయాను. సో స్టోన్ హార్టెడ్ అయిపోయాడు. అక్కడ కూడా రిపెంటెన్స్ కనపట్లేదు మనకి. ఈవిడ వెళ్ళి డేవిడ్ని రిక్వెస్ట్ చేసి ఆపి డేవిడ్ కూడా ఆగిపోయిన తర్వాత వైఫ్ వచ్చి అంతా చెప్పినప్పుడు కూడా అతనిలో రిపెంటెన్స్ అనేది కనపడలేదు మనకి. హార్డ్ హార్టెడ్గా ఉండాడు. టెన్ డేస్ తర్వాత తను చనిపోవడం మనం చూస్తున్నాం. దేవుడు మొత్తగానే ఉంది అక్కడ. సో దీన్ని బట్టి దావీదు గనక తప్పు చేసి ఉంటే గనక మరి తనకి ఆ బ్లాక్ మార్క్ లాగా ఉండేది. బట్ ఇక్కడ మనం నాబాల్ గురించి ఆలోచిస్తున్నాము. Nabal he he was stone hearted. He he had a chance, కానీ మారు మారలేదు అతను. దేవుడు అవకాశం ఇచ్చాడు, వైఫ్ చెప్పింది, but he did not repent, he did not change. తన యొక్క ఆ హార్డ్ హార్టెడ్నెస్ దాన్ని మనం ఫిజికల్గా చూస్తున్నాము, స్పిరిచువల్గా కూడా తన మారు మనసు పొందలేదని ఆలోచించవచ్చు మనం. మరి అంత గుణవతి ఉన్న వైఫ్ ఉన్నప్పుడు కూడా, సుబుద్ధి గల వైఫ్ ఉన్నప్పుడు కూడా, తనకి ఎన్నో అవకాశాలు ఉన్నప్పుడు కూడా he did not change. తన స్టబర్న్గా ఉండాడనమాట. దేవునికి లొంగకుండా, దేవుని అథారిటీకి లొంగకుండా స్టబర్న్గా ఉండాడు. దానివల్లే తొందరగా చనిపోయాడు అని కూడా మనం చెప్పొచ్చు.
సో మనము ఫైవ్ లెసన్స్ ఏం నేర్చుకోవచ్చు దీని నుండి? Five negative things of or five traits of Nabal నేను చెప్పాను. మనం ఫైవ్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏం నేర్చుకోవచ్చు? మనం మరి దేవుని బిడ్డలుగా మన లైఫ్స్ని దేవునికి ఆనరబుల్గా జీవించాలి. మనం మన లైఫ్స్ దేవుణ్ణి ఆనర్ చేయాలి. We have to reflect that. మన కెరియర్ అవనివ్వండి, మన మనీ అవనివ్వండి, మన పొజిషన్స్ అవనివ్వండి, అవి కూడా ప్రతిదీ కూడా దేవునికి ఆనరబుల్గా ఉండేటట్టుగా మనం చూసుకోవాలి. ఇది మరి మెన్కి ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. సెకండ్ పాయింట్, దేవుని బిడ్డలుగా ఉన్న మనము మెన్ వైఫ్ యొక్క అడ్వైస్ కూడా తీసుకుంటానికి మనం సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా మూడోది ఏంటంటే, మనం బెస్ట్ బ్యాక్గ్రౌండ్స్ నుండి రాకపోవచ్చు, కానీ మనల్ని దేవుడు మన సిన్ఫుల్ టెండెన్సీ నుండి విముక్తి చేయగలుగుతాడు. మనం ఎప్పుడైతే ఆయన అథారిటీకి లొంగుతామో, రిపెంట్ అవుతామో, మన సిన్ఫుల్ ట్రైట్స్ నుండి వాటి నుండి ఆయన మనల్ని బయటికి తీసుకురాగలుగుతాడు. నాలుగవది, ఆయన బిడ్డలుగా లేకపోతే స్మార్ట్ గైజ్ అనొచ్చు మనం, లేకపోతే స్మార్ట్ హస్బెండ్స్ అనొచ్చు, అన్హెల్దీ బిహేవియర్ లేకపోతే ఎడిక్షన్స్ మన లైఫ్స్ని కంట్రోల్ చేయకుండా మనం చూసుకోవాలి. మన యొక్క పాపంని మనము ఒప్పుకుని మారటానికి మనం ప్రయత్నించాలి. అప్పుడు దేవుడు కూడా మనకి సహాయం చేస్తాడు. ఫైనల్గా ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే, స్మార్ట్ గైజ్ లేకపోతే స్మార్ట్ హస్బెండ్స్ అనొచ్చు మనము, మంచి హస్బెండ్స్ లేకపోతే దేవుని యొక్క బిడ్డలు చాలా క్లోజ్ రిలేషన్షిప్ యేసుతో ఉంచుకుంటారు. వాళ్ళ హార్ట్స్ కూడా హార్డ్గా ఉండవు. దేవుని వాక్యానుసారముగా మౌల్డ్ అవటానికి సిద్ధంగా ఉంటారు. మరి ఈ జనరేషన్లో మనము చాలా సందర్భాలు ఏం చూస్తున్నామంటే, most of the Christian men చర్చెస్లో back రోజులో కూర్చుని ఉండటమే మనం చూస్తున్నాము. వారు ట్రూ డిసైపుల్స్గా ఉండటానికి చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. వారి యొక్క బిహేవియర్ ప్యాటర్న్స్ కూడా వాళ్ళు మార్చుకోలేని పరిస్థితిలో చాలా యంగ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళ యొక్క ఇమోషనల్ హీలింగ్ కోసము లేకపోతే వాళ్ళు చేసిన తప్పుల్ని క్షమాపణ అడగటానికి వారికి ఆ ధైర్యం రావట్లేదు, లేకపోతే ముందుకు రావట్లేదు వాళ్ళు.
చర్చ్ అటెండ్ అయ్యే వాళ్ళు చాలామంది కూడా చాలా సీక్రెట్గా కొన్ని ఎడిక్షన్స్కి లోనై ఉన్నారు. మనం అది చూస్తున్నాము. అదేవిధంగా మ్యారేజెస్లో కూడా మనం చూస్తున్నాము, చాలామంది స్ట్రగుల్ అవుతూ ఉంటారు. చర్చ్కి వచ్చినప్పుడు కపుల్స్ ఎగ్జాంపులరీ కపుల్స్లా కనపడచ్చు, but we don't know what's going on in their marriage. చాలా సందర్భాల్లో వైఫ్స్ని ఇన్ఫీరియర్గా అనుకుంటూ ఉంటారు హస్బెండ్స్. మరి డొమెస్టిక్ వైలెన్స్ కూడా ఉందేమో కొన్ని సందర్భాల్లో ఫ్యామిలీస్లో. కానీ చర్చ్కి వచ్చినప్పుడు they might be sitting as a ideal couple. మనం అది అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే కనుక they have to know that we have to that they have to seek the advice of the wife also. చాలామంది మోడర్న్ అబిగేల్స్ ఉన్నారు, వాళ్ళు కూడా హస్బెండ్స్ యొక్క స్టూపిడిటీతో బాధపడుతున్నారు. మరి వారు కూడా హోలీ ఇంటర్వెన్షన్ కోసం ప్రేయర్ చేస్తూ ఉంటారు. మరి ఒకసారి మనం ఒకసారి ఊహించుకుంటే ఈ నాబాల్లాగా కాకుండా గనక మోస్ట్ ఆఫ్ the men దేవునికి ఆనర్ చేస్తూ ఉండి త్రూ their money అవనివ్వండి, వాళ్ళ కెరియర్ అవనివ్వండి, వాళ్ళ లైఫ్ స్టైల్ అవనివ్వండి, ఆనర్ చేస్తూ వైఫ్ యొక్క అడ్వైస్ కూడా తీసుకుంటూ వాళ్ళ యొక్క సిన్ఫుల్ టెండెన్సీ నుండి బయటికి రావటానికి దేవుణ్ణి ప్రార్థించుకుంటూ వాళ్ళ పాపాలను ఒప్పుకుంటే ఖచ్చితంగా క్లోజ్ రిలేషన్షిప్ విత్ క్రైస్ట్ ఉంటుంది మనకి. మన లైఫ్స్లోనే కాదు, మనం వేరే వాళ్ళ లైఫ్స్లో కూడా ఆ చేంజ్ తీసుకురాగలుగుతాం. మరి ఇలాంటి మూమెంట్ అరే లేకపోతే ఇలాంటి సిచ్యువేషను మనందరి లైఫ్స్లో అదేవిధంగా ఫ్యామిలీస్లో రావాలని మనము కోరుకుందాం. మరి దేవుడి చిన్న వాక్యాన్ని దీవించును గాక.